govinda govinda అని మనం ఎందుకు అంటామో మీకు తెలుసా? ఒక రోజు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని వారి ఆశ్రమానికి వెళ్లి నన్ను శ్రీనివాసుని పిలుస్తారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయట కదా, నాకు ఒక గోవుని ఇవ్వగలవా అని అడుగుతాడు. అందుకు ఆ ముని సంతోషించి, స్వామి నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయరాదు అంటారు, కాబట్టి మీ భార్యను తీసుకుని మరోసారి రాగలరా అని అంటాడు. అలాగే అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు వెళ్లిపోతారు. మరోసారి సతీమణి పద్మావతితో మళ్లీ వస్తారు. అయితే ఈసారి అగస్త్యముని వారు ఉండరు, వారి శిష్యులు ఉంటారు. అప్పుడు శ్రీనివాసుడు ఇలా అంటాడు, మీ గురువు గారు నాకు గోవుని ఇస్తానని మాట ఇచ్చారు, ఆయన నన్ను సతీ సమేతంగా రమ్మన్నారు, ఇదిగో నా భార్య పద్మావతితో వచ్చా. ఇది విన్న ఆ శిష్యుడు మా గురువు గారి అనుమతి లేనిదే గోవుని ఇవ్వడం కుదరదని చెప్తాడు. దాంతో ఆగ్రహించిన శ్రీనివాసుడు తన కొండ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్లిపోతాడు. అయితే కొంతసేపటికే వచ్చిన అగస్త్యముని విషయం తెలుసుకుని గోవును తీసుకుని శ్రీనివాసుని వెంట పడతాడు. ఆ ముని శ్రీనివాసుడితో, స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అంటాడు. గోవు అంటే ఆవు అని అర్థం, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అప్పటి నుంచి భక్తులు గోవిందా గోవిందా అనడం మొదలు పెట్టారు. ఇప్పుడు మనం కూడా చెబుదాం, గోవిందా గోవిందా.